హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయేది ఒక general and collective reading. And ఈ రీడింగ్ మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. సో ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దాం. మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ ఒక ఎమోషనల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్ అండ్ ఒక nurturing, caring person. Okay, emotionally stability అంటే హార్ట్ చక్ర ఓపెన్ అయ్యి ఉన్న పర్సన్, అంటే తన ఫీలింగ్స్ని త్వరలో ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు మీకు. సో ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఎలాంటిది అని అంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఒక హానెస్ట్ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు. బట్ మీకు ఇంకా ప్రపోజ్ చేయడం కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ జరగలేదు కొంతమంది విషయంలో. అది ఎందుకు అని అంటే, ఇన్ కేస్ మీరు ప్రపోజ్ చేసినా కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకు అని అంటే ఇప్పుడు తన లైఫ్లో ఒక రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది. ఈ రఫ్ ఫేస్ అంటే ఏంటి అని అంటే, కొంతమందికి మ్యారేజ్ క్యాన్సిల్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది డివోర్స్ వరకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఆ రిలేషన్ని క్యాన్సిల్ చేసుకోవాలి కంప్లీట్లీ అండ్ మీతో రిలేషన్లోకి రావాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు మీ పర్సన్. బట్ దానికి కొంచెం టైం అనేది పడుతుంది. కాబట్టి ఈ రఫ్ ఫేస్లో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు ప్రపోజ్ చేసినా ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అనేది మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, సో మీ పర్సన్ మీ వైపు రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక డివైన్ పవర్లా చూస్తున్నారు, ఒక పవర్ఫుల్ ఎనర్జీలా చూస్తున్నారు మిమ్మల్ని మీ పర్సన్, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో. మీ పర్సన్కి ఎందుకు అలా అనిపించింది? మీది ఒక డివైన్ కనెక్షన్, డివైన్ ఎనర్జీ, మీది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ అనేది తెలుస్తుంది మీ పర్సన్కి. ఎందుకో మీ దగ్గర నుండి నర్చరింగ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు, ఒక మదర్హుడ్ లాంటి ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. సో అందుకే మీరు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. ఒక abundant and independent feminine energy కనిపిస్తుంది మీ దగ్గర నుండి మీ పర్సన్కి. ఓకే, సో ఒక కాన్వర్సేషన్ అయితే నడుస్తుంది, రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ ఒక ఫ్లెక్సిబుల్ రిలేషన్ అంటే లాంగ్ టర్మ్ రిలేషన్ మీతో కావాలి అని కోరుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇంకా ఆ విషయాలన్నీ మీతో చెప్పలేదు, బట్ త్వరలో అవి కూడా చెప్తారు మీ పర్సన్. ఓకే, తన లైఫ్లో ఏదో ఒక రిలేషన్ ఉంది, ఒక toxic relation, third party influence ఉంది. సో అందుకే ఇక్కడ మీ పర్సన్ ఇంకా కంప్లీట్లీ ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు. బట్ ఆ టాక్సిక్ రిలేషన్ కోసం కూడా ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది మీ పర్సన్కి. ఎప్పుడైతే ఆ క్లారిటీ వస్తుందో ఇలా ప్రొటెక్షన్ బబుల్లో ఉన్న మీ పర్సన్ మీకు ఓపెన్ అప్ అవుతారనమాట. ఓకే, మీతో ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, లైఫ్ అనేది లైఫ్ పార్ట్నర్ అనేది ఉంటే వాళ్ళు మీలా ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీదొక divine feminine energy, divine connection అనమాట మీ ఇద్దరిది. సో ఆ ఫీల్ అవుతున్నారు అట్లా మీ person. Okay, but third party influence వల్ల మీ పర్సన్ లైఫ్ అలా స్టక్ అయి ఉంది. Third party cheated him, cheat చేశారు, బిట్రేయల్కి గురయ్యారు మీ పర్సన్. ఈవెన్ దో మీ పర్సన్ది డీప్ లవ్ మీతో, ఒక జెన్యూన్ లవ్. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అపాలజీతో మీ దగ్గరికి రావాలి. అండ్ మిమ్మల్ని అయితే ఇప్పుడు reunion అయినా కూడా మిమ్మల్ని డిస్టెన్స్లోనే ఉంచుతున్నారు. ఎందుకు అనంటే ఆ ఓల్డ్ రిలేషన్స్ ఇంకా కట్ అవ్వలేదు. సో అవన్నీ డిటాచ్ అవ్వకుండా మీ దగ్గరికే వచ్చేస్తే మళ్ళీ మీతో రిలేషన్ పెట్టుకుంటే మళ్ళీ ఈ రిలేషన్ కూడా సక్సెస్ అవ్వకపోవచ్చు. సో అలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్, జగ్లింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. సో త్వరలో ఓపెన్ అప్ అవుతారు. అండ్ తన ప్లాన్స్, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అవన్నీ కూడా చెప్తారు. Yes, Four of Wands, marriage expect చేస్తున్నారు మీతో. ఓకే, విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది కావాలి మీ పర్సన్కి. Deep love, Ace of Cups, ఇది న్యూ లవ్ అనేది కూడా వస్తుంది దీని మీనింగ్. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో న్యూ లవ్ వస్తుంది అనేది కాదు ఇక్కడ అర్థం. బట్ ఇక్కడ ఏంటంటే మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయబోతున్నారు అనేది మనకి చెప్తుంది ఇక్కడ యూనివర్స్. Okay, very good. మీరే షాక్ అవుతారు మీ పర్సన్ పంపించే మెసేజెస్కి. బట్ స్టిల్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. Third party energies, black energies, negative energies, negative bond ఏదో ఉంది మీ పర్సన్కి. సో అందుకే మీ పర్సన్ ఇంకా ఏ విషయం చెప్పలేరు. మీరు ఏదైనా అడిగినా కూడా, మీరు ఏదైనా ప్రపోజల్ పెట్టినా తన ముందు తను యాక్సెప్ట్ చేయలేరు. సో అలాంటి పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్.
బట్ నియర్ ఫ్యూచర్లో మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరగబోతుందో చూద్దాం. ఓకే, తనకి ఉన్న టాక్సిక్ రిలేషన్స్ అన్నిటినీ వదిలించుకొని ఒక న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు. తన లైఫ్లో కూడా ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది, చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి సడన్గా. ఓకే, నియర్ ఫ్యూచర్లో తన లైఫ్ చాలా చేంజ్ అవ్వబోతుంది. తను ఏదైతే ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారో, ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరలోనే అవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా పోతాయన్నమాట. 7 ఆఫ్ కప్స్, మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా తను మీకే స్టిక్ అయి ఉన్నారు. అండ్ మీ రిలేషన్కి పబ్లిక్ రికగ్నిషన్ ఇవ్వాలని చూస్తున్నారు. అంటే పబ్లిక్ రికగ్నిషన్ అంటే ఇక్కడ పబ్లిసిటీ ఇవ్వాలని చూస్తున్నారు. అంటే పేరెంట్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాలి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటున్నట్టుగా, అండ్ మీరే తన లైఫ్ పార్ట్నర్ అని చెప్పాలి అని చాలా ఆశగా ఉంది మీ పర్సన్కి. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలోకి రావాలి అని చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ఆ లెవెల్కి రావాలి అని చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. బట్ తప్పకుండా రీచ్ అవుతారు మీ పర్సన్. మీ పర్సన్ ఇంట్లో పెట్స్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, వృషభ రాశి ఎనర్జీ. అండ్ యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి అని అంటే, మీ పర్సన్ మైండ్లో ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఉందో తన మైండ్లో, యూనివర్స్ కూడా అదే చెప్తుంది ఇక్కడ. తనకున్న టాక్సిక్ రిలేషన్స్ అన్నిటినీ కట్ చేసుకుని ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయమని యూనివర్స్ ఇక్కడ గైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ట్రావెల్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్కి. Okay, so behind the deck wheel of fortune. Me person ఒక న్యూ కార్మిక్ సైకిల్ స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ పాస్ట్ కార్మిక్ రిలేషన్స్ అన్నీ కూడా తన లైఫ్లో నుండి వెళ్ళిపోతున్నాయి. ఓకే, సో ఆ రిలేషన్ ఎంత డీప్ రిలేషన్ అయినా కూడా పాస్ట్ రిలేషన్ తనకి ఆ రిలేషన్ని వదిలేయాలి అని చూస్తున్నారు. ఎందుకంటే ఆ పాస్ట్ టాక్సిక్ రిలేషన్ ఏదైతే ఉందో తన లైఫ్లో, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి అసలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు. అండ్ మీ పర్సన్తో ఒక కామన్ రిలేషన్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ముందుకు రావట్లేదు కనీసం. సో అంతలా చూస్తున్నారు మీ పర్సన్ని ఒక వేస్ట్ పర్సన్ లాగా, ఒక లైఫ్ పార్ట్నర్గా ఉండడానికి పనికిరాని పర్సన్ లాగా చూస్తున్నారు. అండ్ అలానే మాట్లాడారు కూడా కొంతమంది విషయంలో అయితే వాళ్ళు థర్డ్ పార్టీ. సో అవన్నీ గుర్తొస్తుంటే మీ పర్సన్కి ఒక్కొక్కసారి చాలా కోపంగా అయితే ఉంటున్నారు, ఒక్కొక్కసారి చాలా ఇరిటేటెడ్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఆ పర్సన్ తన లైఫ్లోకి ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చారు, అండ్ ఆ టైంకి తను మిమ్మల్ని చూస్ చేసుకోకుండా ఆ పర్సన్ ఎందుకు చూస్ చేసుకున్నారు అని తను చేసుకున్న రాంగ్ చాయిస్కి కూడా తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఆ పర్సన్ అసలు థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్తో ఎందుకు అలా బిహేవ్ చేస్తారు అని అంటే, ఇంకా బిహేవ్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎంత కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా వాళ్ళు కనీసం వాళ్ళ చేంజ్ అనేది కనబడట్లేదు వాళ్ళ బిహేవియర్లో థర్డ్ పార్టీ. సో ఇప్పుడు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనేది మీ పర్సన్కి డౌట్. ఆ డౌట్ ఏంటి అని అంటే, ఆ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారు. ఆ విషయం మీ పర్సన్కి తెలిసి కూడా ఇంకా వాళ్ళు ఫైనల్ డెసిషన్ ఏం చెప్పలేదు అని ఇంకా చాలా ఇన్నోసెంట్గా వెయిట్ చేస్తున్నారు మీ person. But at the same time మీతో రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. సో ఇదంతా గజిబిజిగా ఉంది తన మైండ్, అంటే ఏది డెసిషన్ తీసుకోలేక స్ట్రగుల్ అవుతున్నారు. ఓకే, బట్ ఆ సైకిల్ అయితే త్వరలోనే ఎండ్ అవుతుంది. Yes, with two of swords and moon card, juggling card, juggling energies. Yes, queen of cups ఎనర్జీలో మిమ్మల్ని చూస్తున్నారు మీ పర్సన్. సో ఈ కింగ్ ఆఫ్ కప్స్కి మ్యాచ్ అయ్యే ఎనర్జీ ఎవరు అని అంటే మీరే. సో అందుకే మీ పర్సన్కి మీరు ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలా కనిపిస్తున్నారు. ఓకే, సో మీది ఒక పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్, ఇది ఒక సోల్ టై అనమాట. అంటే పాస్ట్ లైఫ్స్లో కూడా మీరు ఇద్దరు కలిసి లైఫ్ షేర్ చేసుకున్నారు యాజ్ లైఫ్ పార్ట్నర్స్. సో అందుకే మీరు ఈ లైఫ్లో కలవడం అనేది జరిగింది. ఇది ఒక చాలా విచిత్రమైన కనెక్షన్ అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. కొంతమంది మిగతా విషయాల్లో కూడా డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. బట్ ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా మీరిద్దరే లైఫ్ పార్ట్నర్స్. సో అది మాత్రం నిజం. ఓకే, సో ఈ ఎనర్జీస్ రెండు త్వరలోనే పేరప్ అవ్వబోతున్నాయి, divine masculine and divine feminine energies. Okay, so ఇప్పుడు మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం, అసలు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది. మీరు మీ పర్సన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ లైఫ్లో నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం.
Okay, page of cups. మీది ఒక డీప్ లవ్ మీ పర్సన్ వైపు ఉన్నది. పర్సన్ మీద మీకు చాలా డీప్ లవ్ అయితే ఉంది. అండ్ బట్ ఎందుకు ఇద్దరు అలా సెపరేషన్లో ఉంటున్నారంటే because of third party. But near ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని అంటే 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. ఇది ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ కోసం మీ పర్సన్ అండ్ మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఓకే, సో ఫ్యామిలీ కోరుకుంటున్నారు మీరు కూడా మీ పర్సన్తో. మీ పర్సన్ మైండ్లో ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో, అంటే ఏవైతే కోరికలు ఉన్నాయో, మీ మైండ్లో కూడా సేమ్ ప్లాన్స్ ఉన్నాయి. Ace of wands, new beginning. Communication లేని వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. అండ్ మీరు ఫైనాన్సెస్ని సేవ్ చేసుకుంటున్నారు. అండ్ మీ పాస్ట్ రిలేషన్కి స్టిక్ అయి ఉన్నారు. పాస్ట్ రిలేషన్ని మీరు వదులుకోవడం మీకు 1% కూడా ఇష్టం లేదు. ఆ పాస్ట్ రిలేషన్ ఎవరు అని అంటే మీ person. Four of cups, four of coins and four of cups. Me person మీకు చాలా వాల్యుయబుల్ గిఫ్ట్ అన్నమాట, యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్. మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు మీ పర్సన్. బట్ అయినా కూడా మీరు అవన్నీ కేర్ చేయకుండా ఎంత హానెస్ట్గా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఎలోన్గా ఉన్నారు. బట్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, అసలు మీ రిలేషన్కి ఎంత వాల్యూ ఇవ్వచ్చు, అసలు మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా, మీ పర్సన్ పరిస్థితి ఏంటి, మీ పర్సన్ మీ రిలేషన్కి ఎంత వాల్యూ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు మీరు. The world card, marriage కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో. ఇక్కడ మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఇవ్వచ్చు. అండ్ ఈ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో అది ఎండ్ అవుతుంది అండ్ బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఇక్కడ చాలామంది డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు. సో మీకు online messages or online any emails కానీ కాల్స్ కానీ రావచ్చు మీ పర్సన్ దగ్గర నుండి. కమ్యూనికేషన్ వస్తుంది. కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి. అండ్ ఆ కమ్యూనికేషన్లోనే మీకు ప్రపోజల్ అనేది కూడా వస్తుంది. Seven of coins. So చాలా హార్డ్ వర్క్ అయితే చేశారు మీరు, ఇంకా చేస్తున్నారు. మీ లైఫ్ బాగుండడానికి, మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. అందుకే మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి విత్ నైన్ ఆఫ్ కప్స్.
చాలా లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. ఓకే, సో మీ విషెస్ ఏవైతే ఉన్నాయో మీ మనసులో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి. Again marriage card, ace of cups. So me person long term commitment ఇస్తారు మీకు, దాంట్లో అయితే డౌట్ లేదు మ్యారేజ్ కాని వాళ్ళకి. అండ్ కొంతమంది మ్యారేజ్ అయినా కూడా సెపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ రిటర్న్ వస్తారు మీ పర్సన్. మళ్ళీ లాంగ్ టర్మ్ కమిట్మెంట్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు అనే దానికి మళ్ళీ డబుల్ క్లారిఫికేషన్ ఇక్కడ మనకి. మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు, divine masculine or divine feminine energies. Okay, but కొన్ని డిసగ్రిమెంట్స్ అయితే నడుస్తున్నాయి మీ పర్సన్ లైఫ్లో. సో మీ లైఫ్ స్టక్ అయిపోయి ఉండడానికి రీజన్ ఏంటి అని అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న డిసగ్రిమెంట్స్. ఓకే, ఆ డిసగ్రిమెంట్స్ థర్డ్ పార్టీ అనమాట. సో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు మీరు. ఇవన్నీ గుర్తు చేసుకుని మీరు ఎందుకు నా లైఫ్ ఇలా స్టక్ అయిపోయింది, ఎందుకు మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు, కమ్యూనికేషన్ లేని వాళ్ళు కనీసం కమ్యూనికేషన్ కూడా లేదు అని ఫీల్ అవుతున్నారు. సో చాలా బర్డెన్స్ మోస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు. Devil card followed by 10 of cups. Okay, so మీకు చాలా ప్యాషనేట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి మీ పర్సన్ వైపు. కొంచెం ఎడిక్షన్స్ కూడా ఉన్నాయి మీకు మీ పర్సన్ సైడ్, అంటే లస్ట్ కనిపిస్తుంది ఇక్కడ. విత్ 10 ఆఫ్ కప్స్ మీకు అగైన్ మ్యారేజ్ చూపిస్తుంది ఇక్కడ. Long term commitment, high level commitment, wish fulfilment, past life and soulmate connection, marriage, kids, ఇవన్నీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ నుండి. ఓకే, బట్ కొంచెం ఎవరో మీ మీద చాలా జెలసీతో ఉన్నారు. మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఎవరో మీ ఫ్యామిలీలో ఎవరైనా మీకు ఎనిమీస్ ఉంటే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ నుండి అయ్యి ఉండొచ్చు. ఎవరో చాలా జెలసీతో ఉన్నారు. ఓకే, ఈవిల్ I అనేది ఉంది మీ పైన. బట్ ఎనీహౌ మీకు జస్టిస్ అనేది చేస్తుంది యూనివర్స్.